భద్రం కేర్ఫుల్ ఫుల్ బెదరు, భర్తగా మారకు బ్యాచిలరు, సాది మాటే వద్దు గురు, సోలో బ్రతుకే సో బెటరు అని అప్పుడెప్పుడో చెప్పాడు మన కోటా శ్రీనివాసరావు గారు. అందుకని నేను పెళ్ళి చేసుకోవాలి ఇప్పుడు దాకా. మా ఇంట్లో పెద్దలేమో గోల గోల చేస్తున్నారు, వయసు అయిపోతుంది, అన్నీ తెల్లబడ్డాయి, పెళ్ళి చేసుకో అని. సరేలే చేసుకుందామని నిర్ణయించుకోబోయేపాటికి నిన్న వాట్సాప్ ఓపెన్ చేస్తే ఒక ఆమెమో పెళ్ళి చేసుకొని హనీమూన్కి అని తీసుకుపోయిందంట. అక్కడ లవర్తో ఒకడిని చంపేశారు. ఇంకొక ఆమెమో థమ్సప్లో గడ్డి మందు కల్పించిందంట, వాడు ఒకడు చచ్చిపోయాడు. ఇంకొక ఆమెమో ఊరికి పోదామని తీసుకొచ్చి పెద్ద నది కాడికి వచ్చినాక సెల్ఫీ దిగుదామని సెల్ఫీ దిగేటప్పుడు వాడిని నీళ్ళలో దోసేసిందంట. వాడికి భూమి మీద నూకలున్నాయి, పాపం వాడు బతికాడు. ఇంకొక ఆమెమో పుట్టింటికి వెళ్ళిందంట. వెళ్ళి పిల్లాన్ని తీసుకుని వద్దామని వాడు పుట్టింటికి వెళ్ళాడు అత్తగారింటికి. ఆడ ఆడిని చంపేసి ఈడి పుట్టింటికి పార్సిల్ చేశారంట. ఆడోళ్ళు ఏందో మరి ఇంత ఉగ్రవాదంగా తయారయ్యారు కొంతమంది, అందరినంటలా కొంతమంది. పెళ్ళి చేసుకోవాలంటేనే భయపడుతున్నాం. పెద్దోళ్ళేమో గోల గోల చేస్తున్నారు చేసుకోమని, ఏం చేయాలో ఏమో. సరేలే ఉంటా, ఈ నైట్కి ఆలోచించుకొని రేపు తీసుకుంటే ఏ నిర్ణయం అనేది.